గుడ్ మార్నింగ్ నాన్న. చరణ్, ఇప్పుడు మనం కథ చెప్పుకుందామా? తాబేలు కొంగలు కథ చెప్పుకుందామా?
మనం యూట్యూబ్లో నిన్న రోజు రోజు మొప్పేల
అస్త్రీ, అస్త్రీ కథ చూడు. ఇక్కడ చెరువు వేసేనా? చెరువులు ఏముంటాయి చెప్పండి?
గుడ్డు కావాలి అన్నావు కదా, చికెన్ కావాలన్నావుగా.
చేపలు, కప్పలు, చిన్న చిన్న పురుగులు, ఇంకా బాతులు కూడా ఉంటాయి కదా చెరువులో?
చూపిస్తావా? కానీ అటు చూపిద్దావా?
బాతులు కూడా ఉంటాయి కదా. ఇంకా ఇంకేముంటాయి? చిన్న చిన్న నాచు, జాను, ఇంకేముంటాయి అందులో? చెరువులు ఏముంటాయి?
చేపలు, కప్పలు,
చరణ్ ఏముంటాయి చెరువులో?
చిన్న చిన్న పురుగులు, చిన్న చిన్న
చరణ్, చరణ్ ఏముంటాయి చెరువులో? ఏముంటాయి చెప్పు? కప్పలు, ఇంకా
చేపలు,
చేపలు,
పిల్లలు,
చేపలు ఉంటాయి కదా. నోట్లో చేతులు పెట్టుకోకూడదు, బాగా పెట్టేసుకో. అయితే ఇప్పుడు అన్నేమో తాబేలు, అక్క వాళ్ళేమో కొంగలు అన్నమాట. ఇప్పుడు నువ్వు వచ్చి చేపలు తినేస్తా ఉన్నాను చిన్నగా. తాబేలు చిన్నగా నడిచింది కదా, చేపలు తింటుంది. ఏం చేస్తుంది అస్త్రీ?
చేపలు
ఏం చేస్తుంది అది? చేపలు తింటుంది తాబేలు. ఇప్పుడు కొంగలు ఎలా వస్తాయి? కొంగలు ఎక్కడుంటాయి తెలుసా మీకు? ఎక్కడుంటాయి? ఆకాశంలో ఉంటాయి, ఎగురుకుంటూ వచ్చి కింద వాళ్తాయి.
ఆకాశంలో.
ఓకేనా? ఇప్పుడు కొంగలు వస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఓకే ఓకే.
బాగున్నా.
మీరు చేపలు చాలా బాగున్నాయి.
ఈరోజు చేపలు చాలా బాగున్నాయి.
నేను కూడా తింటాను.
నేను కూడా తింటా.
ఓకే, క్యారియర్. చేపలు తినేస్తున్నాయి కొంగలు కూడా, భలే ఉన్నట్టుంది. మనం కూడా పట్టుకొచ్చుకుందామా? పులుసు చేసుకుందామా? చేపల పులుసు, చేపల పులుసు చేసుకుందామా? ఈ కొంగలు వెళ్ళిపోయిన తర్వాత మనం పట్టుకొచ్చుకుందాం.
ఏమో పడతావు.
ఏమంత అప్పుడే వద్దు, ఎవరు వద్దు, ఎవరు రాకూడదు. అయితే ఓకే, తినేసి మళ్ళీ వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి. బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి వెళ్ళిపోండి. ఓకే, మళ్ళీ రా. కొంగలు మళ్ళీ ఇంటికి రండి. నన్ను చూడండి ఏం చేస్తున్నాయో ఇప్పుడు చెప్పుకోండి మీరు. కొంగలు వాటర్ అయిపోయినాయి అని చెప్పి.
చెరువులో వాటర్ అయిపోయింది. మనం ఎవరైనా వెళ్ళి చేపలు తిందాం. సరే
చరణ్ ఏమంటున్నాయి?
వెళ్దాం.
చరణు, చెరువులో నీళ్ళన్నీ ఎండాకాలం వచ్చింది. ఏం చేస్తుంది తాబేలు? స్టిక్ పట్టుకొని ఏం చేస్తున్నాయి? ఆకాశంలో ఎగురుతున్నాయా? ఇప్పుడు మీరు చెప్పండి. హాయ్ కొంగలు తాబేలు అనండి. కొంగలు తాబేలు, కొంగలు తాబేలు. ఇప్పుడు తిను ఏం చేస్తుంది తెలుసా? తాబేలు కర్ర వదిలేస్తుంది. ఆ పిల్లలు మారుస్తున్నారు అని చెప్పాను. నువ్వు వదిలేసే, పిల్లలు అరుస్తున్నారని చెప్పి. మీరు ఇంకెళ్ళిపోండి, మీరు ఇంకెళ్ళిపోండి, ఎగిరిపోండి, ఇట్లా తీసుకోండి, ఎగిరిపోండి, అటు ఎగిరిపోండి, ఎగిరిపోండి, ఎగిరిపోయి తాబేలు మాత్రం ఇక్కడ ఆగిపోయింది అన్నమాట. ఎందుకు? మీరందరూ అరిసారు కదా, అరిసేటప్పటికి అరే పిల్లలు భలే ఉన్నారే అని చెప్పనని కింద పడిపోయింది అన్నమాట. సో కాబట్టి మనం ఏం చేసేటప్పుడు, ఏ పని చేసేటప్పుడైనా మనం నిబద్ధతతో చేయాలి. ఎవరైనా అరుస్తున్నారని మనం పని ఆపేయకూడదు అన్నమాట. మన పని మనం చేసుకొని వెళ్ళిపోవాలి. ఓకేనా? బాగుందా కథ? క్లాస్ కొట్టండి అన్న వాళ్ళకి అందరికి. బాగుందా? Very good, very good. నువ్వా? సరే, మీరు వెళ్ళి కూర్చోండి, కూర్చోండి. సరే, కొంతసేపు అందరు దీంట్లో కప్పగంతలు వేయండి, కప్పగంతలు ఎగరండి. చెరువులు ఎలా కప్పగంతలు అలా ఎగిరేది.
Thank you.